టీడీపీ అభ్యర్థుల ప్రకటన దాదాపు పూర్తయింది. మొత్తం 144 అసెంబ్లీ, 17 పార్లమెంటు సీట్లకు పోటీ పడుతున్న టీడీపీ ఇప్పటి వరకు 139 అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. 13 లోక్సభ స్థానాలకు క్యాండిడేట్స్ ను అనౌన్స్ చేసింది. ఇంకా 5 అసెంబ్లీ, 4 లోక్సభ సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే పార్టీలో కొత్తగా చేరిన వారికి కూడా టికెట్లు కేటాయించిన అధిష్టానం Devineni Uma లాంటి సీనియర్ లీడర్కు టికెట్ ఇవ్వకపోవడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపోయేలా చేస్తోంది. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన Devineni Uma 2019 ఎన్నికల్లో మైలవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2014లో Chandrababu మంత్రివర్గంలో ఆయన నీటిపారుదల మంత్రిగా పనిచేశారు. 2019లో ఓటమి తర్వాత కూడా ఆయన పార్టీకి ప్రధానమైన గొంతుకగా ఉంటూ వైసీపీపై ఎప్పుడూ విరుచుకుపడేవారు. అయితే మైలవరంలో 2019లో ఉమాపై గెలిచిన వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడు టీడీపీలో చేరడంతో ఆయనకు టికెట్ ఇచ్చారు. దీంతో ఉమాకు అక్కడ అవకాశం పోయింది. అయితే పెనమలూరు టికెట్ అయినా వస్తుందని ఆశపడినా ఆ స్థానాన్ని సిట్టింగ్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్కే ఇచ్చారు. నందిగామ నుంచి 2 సార్లు, మైలవరం నుంచి 2 సార్లు ఉమా ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈసారి పోటీకి ఆయన ఆసక్తి చూపలేదన్న మాట వినిపిస్తోంది. ఆర్థికంగా బలహీనుడయ్యారని, ఆ కారణంగానే పోటీకి సుముఖత చూపలేదని తెలుస్తోంది. ఈ విషయం ఉమా స్వయంగా Chandrababu కి చెప్పారని, దీంతో ఆయన్ను ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ప్రచారం కోసం ఉపయోగించుకోవాలని Chandrababu నిర్ణయించారని చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అసెంబ్లీకి పోటీ చేయడం కంటే టీడీపీ గెలిచాక రాజ్యసభకు వెళ్లడం బెటర్ అని ఉమా భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే Chandrababu దగ్గర ఆయన ఈ ప్రతిపాదన పెట్టినట్లుగా చెప్తున్నారు. Chandrababu స్పష్టమైన హామీ ఇవ్వనప్పటికీ సానుకూలత వ్యక్తం చేసినట్లు టీడీపీ వర్గాల్లో చర్చ నడుస్తోంది.